భారత స్వతంత్ర పోరాటం మొదలైంది. స్వతంత్ర పోరాటం లోపల మహాత్మా గాంధీతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మిగతా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున పోరాడారు. ఎప్పుడైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ యొక్క పలుకుబడి పెరిగిందో, ప్రజలు సాయుధంగా తిరుగుబాటు చేస్తారనేటువంటి దశ వచ్చిందో, అంబేద్కర్ యొక్క ప్రభావం పెరిగిపోయిందో, ఇప్పుడు కదా గాంధీజీతో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకోవడం అనేది జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే పునా ప్యాక్ట్ మీకు వివరంగా టైం లేదు నాకు చెప్పడానికి, పెద్ద ద్రోహం అది. దళిత జాతికి జరిగినటువంటి అన్నిటికంటే పెద్ద ద్రోహం పునా ప్యాక్ట్. అక్కడ ఏముందనంటే దళితులందరూ కలిసి తమ ఎమ్మెల్యేలు ఎన్నుకోవాలా, ఆదివాసీలు అందరు కలిసి తమ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్నుకోవాలా, వేరే కులాల వాళ్ళు ఓటేయదు అక్కడ. వీళ్ళనే దళితుల్నే ఒక లక్ష మంది దళితులుంటే ఒక ఎమ్మెల్యే, ఒక రెండు ఐదు లక్షల మంది దళితులుంటే ఒక ఎంపీ, అట్లా మీరు ఎన్నుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారు తయారు చేశారు. ప్రత్యేక రిజర్వేషన్స్ అంటారు దీన్ని. ఈ ప్రత్యేక రిజర్వేషన్స్ తయారు చేశాడు. ఈ కమ్యూనల్ అవార్డు పోవాలని చెప్పేసి పెద్ద కుట్ర చేసేటప్పుడు నాటకం ఆడి ఆ నాటకం ద్వారా పునా ప్యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చింది. మీరు ఇంకా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క నిమిషం. అంబేద్కర్ పార్లమెంట్ పోటీ చేసి ఓడించారు తెలుసా? ఓటుకి రెండు రూపాయలు ఇచ్చారు. అప్పుడు ఓటుకు రెండు రూపాయలు ఇచ్చారు బొంబాయిలో. కార్మికులు అందరూ పోతే ఎట్లా గెలుస్తాడు మీ అంబేద్కర్, ఇంతమంది ఉన్నారు కదా, తీసుకో రెండు రూపాయలు, మళ్ళీ తెల్లారు తీసుకున్న రెండు రూపాయలు, మా ధర్మంగా ఓటేయాలా, సత్యంగా ఓటేయాలా. సో అంబేద్కర్ ను మళ్ళా లాస్ట్ వెస్ట్ బెంగాల్ పోయిన తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి ఆయన అవుతుందో అక్కడ ఉండేటటువంటి ముస్లిం లీగ్ వాళ్ళు, అక్కడ ఉండేటటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేసి ఆయనని మళ్ళీ ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాడు లాస్ట్ లో. రాజ్యాంగం ఎంత మంచిదైనా కావచ్చు, అది ఎంత అద్భుతమైనదైనా కావచ్చు, కానీ అధికారం ఎవరి చేతిలోపల ఉంటుంది, దాన్ని బట్టే రాజ్యాంగం అనేది అమలు అవుతుందా అమలు కాదని చెప్పి. రాజ్యాంగం అమలు అయ్యే సమస్య లేదు, అమలు కావడం లేదు అని అంబేద్కర్ ఇప్పుడు కాదు నైన్టీన్ ఫిఫ్టీలో చెప్పాడు. నైన్టీన్ ఫిఫ్టీలో ఇది గనక రాజ్యాంగం గనక ఈ దొరల చేతిలో, దొంగల చేతిలో, జమీందారుల చేతిలో, జాగీర్దారుల చేతిలో కనుక ఉంటే ఈ రాజ్యాంగం అమలు కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఏమైపోయిందంటే మనమేమో రిజర్వేషన్స్ వచ్చినాయి అనుకున్నాం. రిజర్వేషన్స్ వల్ల చాలా లాభం జరిగింది, చాలా మంది చదువుకున్నారు, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ అయినారు, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినారు, ఉద్యోగులు వచ్చినాయి కరెక్టే. కానీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఏమైపోయిందంటే మెజారిటీ వాళ్ళు ఓట్లు వేసేటువంటి పద్ధతులు ఉండడం వల్ల అక్కడ జమీందారు ఎవరికి చెప్తాడో వాడే ఎమ్మెల్యే, కానీ ఆ ఊర్లో రెడ్డి దొర ఎవరైతే పేరు చెప్తాడో వాడే సర్పంచ్ అయ్యే పరిస్థితి కొనసాగుతూ వచ్చిందని. సో డెమోక్రసీ అనేటటువంటిది ఇంప్లిమెంటేషన్ లో రాజ్యాంగం మనకు తెలియక, మన హక్కులు మనకు తెలియక, ప్రజల హక్కులు ప్రజలకు తెలియక అమ్ముకునేటటువంటి పరిస్థితుల లోపల వాళ్ళ డామినేషన్ కిందనే బతుకుతూ వచ్చాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి, నైన్టీన్ ఫిఫ్టీ నాటికి కూడా దేశంలో పదివేల ఎకరాల జమీందారులు ఉన్నారు, జాగీర్దారులు ఉన్నారు, సంస్థానాధీశులు ఉన్నారు, టాటాలు ఉన్నారు, బిర్లాలు ఉన్నారు, అంత పెద్ద ధనికులు ఉన్నారు. ఈ రోజు అదాని ఆదాయం ఒక రోజుకు పద్దెనిమిది వేల కోట్లు, పద్దెనిమిది వేల ఆరు వందల కోట్లు పర్ డే ఇన్కమ్ అవుతుంది. మన పేదవాడి ఒక ఇన్కమ్ ఎంత ఒక రోజుకు మీరు లెక్కేసేయండి. బర్రెలు కాసుకపో ఎన్ని ఎన్ని చోట్ల, ఎన్నో చోట్ల మేము వెళ్ళి మీటింగ్లలో మీటింగ్ పెట్టేసి ఆ భూస్వాముల ఏజెంట్లను తిట్టి రకరకాల ఎంతో మంది చదువుకోవడానికి మేము అక్కడ ప్రోత్సహించడం అనేది జరిగింది అన్నట్టు పరిస్థితి. మా దగ్గర ఆదిలాబాద్ జిల్లాలో భూస్వాముల దౌర్జన్యాలు బాగుండే, వెట్టి చాకిరి ఉండే. ఒక గ్రామంలో కరెంటు లేదు, ఒక గ్రామంలో స్కూల్ లేదు. మరి పెద్ద ఊరే, దానికంటే చిన్న ఊళ్ళో కరెంట్ ఉంది, స్కూల్ ఉంది. నేను చాలా రెండు మూడు సార్లు ఊరికి పోయి మీటింగ్ పెట్టిన తర్వాత ఒక పెద్దాన్ని పిలిచి, ముసలాన్ని పిలిచి, ఏమై మీ ఊళ్ళో కరెంట్ లేదు, మీ ఊళ్ళో స్కూల్ లేదంటే, మా దొరకు ఇష్టం లేదు సార్. కరెంట్ వస్తే దళితుడు గుడిసెలో కూడా బల్బు వెలుగుతుంది, స్కూల్ వస్తే వాళ్ళ పోరగాళ్ళు కూడా చదువుకుంటారు, తెలుస్తుంది, వాళ్ళ జ్ఞానం వస్తది, పత్రికలు చదువుతారు, పేపర్లు చదువుతారు, రేడియో వింటారు. అది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఏమవుతుందో ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి ఈ మార్పుల లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందరికి ఒకే ఓటు ఇచ్చాడు. ఒక్క నిమిషం, ప్రతి మనిషికి ఒక ఓటు ఇచ్చాడు. పేదవాడైనా, ధనవంతుడైనా, భూస్వామైనా, జమీందారైనా, జాగీర్దైనా, భూమి రాని వాడైనా, బానిసైనా, ఎవరైనా ఎవరైనా ఒకే ఒక ఓటు ఇచ్చాడు. దాన్ని మనం సక్రమంగా వినియోగించుకుంటే పేదవాడికి లాభం చేసేవాడెవడు, వ్యాపారస్తులు ఏజెంట్ ఎవడు, టాటా ఏజెంట్ ఎవడు, బిర్లా ఏజెంట్ ఎవరు, అదా అదాని ఏజెంట్ ఎవడు, అంబానీ, రామేశ్వరరావు కాంట్రాక్ట్ పనిచేసేవాడెవడు, కృష్ణారెడ్డికి పనిచేసేవాడెవడు, ఉన్నదంతా దోచుకొని పోయి కాంట్రాక్టర్ల పేరు మీద, కమిషన్ల పేరు మీద ఇచ్చేసి ఇస్తున్నది ఎవరికి అని మనకు తెలవాలా. ఎందుకయా విద్యకు డబ్బులు కేటాయించారు? మనకు తెలుసు విద్య ఇవాళకి ఇవ్వకూడదని. ఎందుకయా హై స్కూల్లో ఇవాళ ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి బాత్రూమ్లు కూడా సరిగ్గా ఉండవు? ఎందుకయా అక్కడ బాత్రూమ్లు క్లీన్ చేయడానికి సంవత్సరానికి పదివేల రూపాయలు శాంక్షన్ కావు? మనకు తెలుసు ఈ స్కూల్ కనుక బాగుపడితే ఈ ఈ పేద పిల్లలందరూ కూడా చదువుకొని పైకి వస్తారు. కాబట్టి పేద పిల్లలు చదువుకొని పైకి రావద్దు, అసలు చదివే వద్దు అనే సిద్ధాంతం వలది. మనుధర్మశాస్త్రం ప్రకారంగా చదువుకునే హక్కు లేదు మీకు అని డైరెక్ట్ గా చెప్పలేక గవర్నమెంట్ స్కూల్ పూర్ చేసి స్కూళ్ళలో ఫెసిలిటీ తీసేసి ప్రైవేట్ స్కూల్ పెట్టి, ప్రైవేట్ కోచింగ్ సెంటర్ పెట్టి, ప్రైవేట్ కాలేజీ పెట్టి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి పైసలు ఉన్నోడికి డబ్బు ఉన్నోడికి ఉన్నత విద్య అందించే పరిస్థితి. పైసలు ఉంటే ఇవాళ నీకు అపోలో హాస్పిటల్ దొరుకుతుంది, పైసలు ఉంటే నీకు యశోద దొరుకుతుంది, పైసలు ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ దొరుకుతుంది. డబ్బు లేదా ఇవాళ ఒక్క పిల్లడికి ఎల్కేజీలో అడ్మిషన్ కు చూస్తున్నాం మనం ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టాలి కొన్ని స్కూల్స్ లో. కాబట్టి ఈ వ్యవస్థ మొత్తాన్ని మనం రెడ్డర్ సిద్ధాంతం లక్ష్మీనారాయణ గారు చెప్పినారు కావచ్చు, భరత్ భూషణ్ గారు చెప్పారు, మాకు సిద్ధేశ్వర్ గారు చెప్పారు, మిగతా వీటిని సమన్వయం చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జరిగిన మోసాన్ని మనం తెలుసుకోకపోతే ఇవాళ కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే పోతాడు ఒకడు, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అంటే పోతాడు ఒకడు. అరే ఎవరి దగ్గరికి పోతున్నావు నువ్వు? వాడు ఎవడు? వాడు నిజంగా పేదవాళ్ళకు మార్చి అరే ఒక నువ్వు ఒక ఎమ్మెల్యే చేసినా, ఒక ఎంపీ చేసినా, even president of India Draupadi Murmu president of India చేసినారు, ఏం లాభం? ఏమైనా లాభం ఉందా? ఇంతకుముందు ఎస్సీ వాళ్ళు సెంట్రల్ మినిస్టర్ కాలేదా? One percent, two percent, three percent కానీ ఇంప్లిమెంట్ కానివ్వరు, అమలు కానివ్వరు, రాజ్యాంగాన్ని అమలు కానివ్వరు. రాజ్యాంగ రాజ్యాంగం ఏం చెప్తుంది? Free education. రాజ్యాంగం ఏం చెప్తుంది? Free medicine. రాజ్యాంగంలో article thirty seven thirty eight పరిశ్రమలు జాతీయం చేయాలా, భూములు జాతీయం చేయాలా, ఆ ఆ సంపద కొద్ది మంది చేతిలో పోగు పడవద్దు. సంపద కొద్ది మంది, ఆర్టికల్ థర్టీ సెవెన్ చదవండి, థర్టీ ఎయిట్ చదవండి, థర్టీ నైన్ చదవండి, చాలా క్లియర్ గా చెప్తారు. ఒకటేమో వర్ణ వివక్షత ఉండద్దు, కుల వివక్షత ఉండద్దు, కుల భేదాలు ఉండద్దు, ఆర్థిక అసమానతలు ఉండద్దు. రెండు చెప్తున్నది బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం.